ముందుగా నిజామాబాద్ జిల్లా నుండి వస్తున్న బ్రేకింగ్ న్యూస్ చూసేద్దాం. కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసు నిందితుడికి హాస్పిటల్లో చికిత్స జరుగుతోంది. నిందితుడు రియాజ్ ముఖానికి అలాగే ఛాతీ భాగంలో గాయాలయ్యాయి. ప్రభుత్వ ఆసుపత్రిలో 4 రకాల ఎక్స్రేస్ తీశారు వైద్యులు. వైద్య పరీక్షల తరువాత రియాజ్ ను రిమాండ్ కు తరలించే ఛాన్స్ ఉంది. నిజామాబాద్ లో 2 రోజుల క్రితం కానిస్టేబుల్ ప్రమోద్ ను కత్తితో దాడి చేసి హత్య చేశాడు. ఆ తరువాత పరారయ్యాడు నిందితుడు రియాజ్. నిన్న రియాజ్ ను నిజామాబాద్ శివార్లో అరెస్ట్ చేశారు పోలీసులు. సారంగపూర్ సమీపంలోని ఒక పాడుబడ్డ లారీ క్యాబిన్ లో దాక్కున్నట్టు సమాచారం అందుకున్న పోలీసులు డ్రోన్లతో వేటాడారు. పోలీసులను చూసి మళ్లీ అక్కడి నుండి తప్పించుకునే ప్రయత్నం చేయడంతో ఆసిఫ్ అనే వ్యక్తి రియాజ్ ను అడ్డుకున్నాడు. అతనిపై కూడా కత్తితో దాడికి ప్రయత్నించాడు నిందితుడు రియాజ్. దీంతో పోలీసులు రియాజ్ ను చాలా చాకచక్యంగా పట్టుకున్నారు. కత్తి దాడిలో రియాజ్ తో పాటు స్థానికుడు ఆసిఫ్ కూడా గాయపడడంతో నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. రియాజ్ ముఖానికి, ఛాతీ భాగంలో గాయాలు కావడంతో 4 ఎక్స్రే టెస్టులు నిర్వహించారు. వైద్య పరీక్షల తరువాత రియాజ్ ను రిమాండ్ కు తరలించే అవకాశం ఉంది. ఈ కేసుకు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
కానిస్టేబుల్ని హత్య చేసిన నిందితుడు రియాజ్ని ఎట్టకేలకు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిన్న మధ్యాహ్నం నుంచి ప్రభుత్వ ఆసుపత్రిలో అతనికి వైద్య చికిత్సలు అందిస్తున్నారు. అయితే నిన్న సాయంత్రం వేళలో రియాజ్కు పలు రకాల టెస్టులు నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం ఇదే 407లో రియాజ్ను ఉంచారు. ఖైదీలనే ఉంచి చికిత్స అందించేటువంటి ఈ వార్డులోనే రియాజ్కు చికిత్స కొనసాగుతుంది. పోలీసులు కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రియాజ్కు సంబంధించినటువంటి నేర చరిత్రను కూడా పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించారు. ఇప్పటికే పలు బైకు దొంగతనాలు, చైన్ స్నాచింగ్ కేసులలో అతడు పాత నేరస్తుడుగా ఉన్నారు. అతనిపై రివార్డు కూడా ప్రకటించిన నేపథ్యంలోనే నిన్న సారంగపూర్ ప్రాంతంలో ఒక్కసారిగా అంటే క్యాబిన్లో ఉన్నారనే సమాచారం మేరకు అక్కడికి చేరుకోగానే అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయే ప్రయత్నం చేస్తాడు. ఇంతలోనే అతన్ని పట్టుకొని బంధించి ఇక్కడికి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. ఈరోజు కానీ లేదా రేపు జ్యుడిషియల్ కస్టడీకి పంపించే ఛాయిస్ అయితే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ ఈరోజు సెలవు దినం ఉంటే మాత్రం రేపు జ్యుడిషియల్ కస్టడీకి పంపించే అవకాశాలు కొనసాగుతున్నాయి. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Nizamabad.